అయోధ్యాకాండము 5వ సర్గము. దశరథు పంపున వశిష్ఠుడు శ్రీరాముని సీతను ఉపవాసముంచుట. దశరథ మహారాజు వశిష్ఠ మహర్షిని జూచి, మన రామచంద్రుని నతని పత్నియగు సీతను కీర్తియు రాజ్య సంపదలు లభించునట్లుగా నుపవాస వ్రతమును చేయించుటకు మీరు వెళ్ళవలేను అని చెప్పగా, మహామతిమంతుడగు ఆ మునినాథుడట్టులేయని బ్రాహ్మణులకు యోగ్యమైన యొక రథమునెక్కి రఘుద్వహుని ఇంటికి వెడలెను. అట మూడు ద్వారములను దాటి వెడలగా రాముడు మౌనిరాకను తెలిసిన వాడై ఎదురేగి వశిష్ఠుని రథము నుండి దింపి నమస్కరింపగా ముని ఎక్కువైన ప్రేమతో ఇట్లని పలికెను. అన్నా, నీ జనకుడు ప్రీతితో నిన్ను నహుషుడు యయాతిని వలె యువరాజును చేయ తలపెట్టెను గదా. నేడు నీవును సీతయును నుపవాస విధిని చేయవలెను. రేపే రాజు పట్టాభిషేకమును జరిపించునట అని ఆ సూర్యవంశజుని భూజాతను విధివిహిత రీతితో మంత్రయుక్తముగా ఉపవాస నియమము చేయించి శ్రేష్ఠ తపస్వియగున వశిష్ఠుడు శ్రీ రఘురాముడనొచ్చు నర్చనలు నందుకొనెను. ముని తిరిగి వెడల్చుండగా వెనువెంట రాముడు రాగా నిలు నిలుమని రాముని ఆజ్ఞాపించి తాను రామనివాసమును వీడి రథముపై పురమార్గమున వెళ్ళెను. శ్రీరామ పట్టాభిషేకమునకై జనులు గుంపులుగా గూడుట. మునిశ్రేష్ఠుడి విధముగా వెడలగా ప్రియంవదులగు తన మిత్రులు సేవించుచుండా సీతాకాంతుడు తన భవనంలోకేగి తగుమాటలతో వారిని ప్రీతులనొనర్చి అనుజ్ఞనీయగా వారు సంతోషముతో వెడలిరి. వికసించిన కమలములను మంచి జలపక్షులను గలిగి యొప్పుచున్న కొలను వలె రాముని భవనపు ముంగిలి పురుషుల యొక్కయు యువతుల యొక్కయు సమూహములతో మిక్కిలి ప్రకాశించెను. ఇసుక చల్లినను నేలరాలనట్లుగా మూగిన జనుల గుంపులు గలవియును ఎప్పుడెప్పుడు పట్టాభిషేకమును జూతుమాయనే కోరికతో నున్న ప్రజలతో నిండినవియును జనసమూహముల నెడు తరంగముల నుండి హర్షధ్వానముల నెడి ధ్వనులు గలిగి సముద్రముతో సాటివచ్చునవియును నీళ్లు చల్లి అరటి చెట్లను గట్టి మృగ్గులు దీర్పబడినవియును ఎప్పుడెప్పుడు సూర్యోదయం అగునాయని మొగముల నెత్తి తూర్పు దిక్కును గాంచుచున్న బాలురు బాలికలు యువతులు వృద్ధులు మొదలగు వారిచే నొప్పుచున్నవియునునయి ఇరుకుగా కనిపించు వీధులను మౌని చూచెను. మిద్దెలను మేడలను ధ్వజములు కట్టబడి ఈ వార్తను ఆకాశముననున్న దేవతా స్త్రీలకు సంతోషంతో తెలుపుచున్నవో ఎనున్నట్లు ఎగరుచొచ్చెను. జనసమూహముచే నలంకరింపబడినదియు జనులకు సాటిలేని ఆనందమును కలిగించునదియు నగు పట్టణమున కుతూహలులగు జనులు చూచుచు బ్రజబంతులు తీర్చిన రీతిగా మెల్లగా సాగుచుండెను. ఆనందముతో మౌని ఇవి అన్నియును గాంచుచు వెళ్ళి వెళ్ళి ప్రకాశమానమైన తెల్లని మేఘపు టంచువలే నొప్పుచున్న రాజప్రాసాదమును చేరనేగగా నింద్రుడు బృహస్పతికి వలె నా రాజు తొందరగా లేచి వశిష్ఠునకెదురుజని వెళ్ళిన కార్యమును గురించి ప్రశ్నించెను. వశిష్ఠుడన్ని కార్యములను సక్రమముగా జరిపించితిననెను. రాజుతో కూడా సభలోనున్న ప్రజలందరూ గురువును గౌరవించి పూజింపగా తరువాత రాజు జరిగిన వృత్తాంతమును విని గురువు యొక్క సెలవంది ఇంకనూ ఉన్న జనసంగమునకు సెలవిచ్చి పంపించెను. ఎక్కువైన సంతోషముతో వారలను పంపి రాజు సింహము పర్వత గుహలో చేరునట్లుగా తగిన మంచి వేషములతోనున్న అనేక స్త్రీలతో గూడి ఇంద్రభవనం వలెనున్న రాజమందిరమును ప్రవేశించి నక్షత్రములచే నొప్పు ఆకాశమును చంద్రుడు వలె తన కాంతులచే దానిని ప్రకాశింపజేసెను. అయోధ్యాకాండము 5వ సర్గము సంపూర్ణము.
శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ శ్రీ శ్రీ. నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.